హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel friends. ముందుగా అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ వీడియో ఏంటంటే తమ్మునేలో మీరు చూసినట్టు పృథ్వీ నిన్న ఎలిమినేట్ అయిపోయిన తర్వాత బయటకు వెళ్ళిన తర్వాత విష్ణుప్రియ గురించి ఏం చెప్పాడు, అసలు లోపల జరిగింది వా విష్ణుప్రియ లవ్ చేస్తుంది, తను లవ్ చేస్తున్నాడా లేదా, తన ఫ్రెండా లేదు ఇంకొక ఆమెను ఎవరినైనా లవ్ చేస్తున్నాడా, ఈ డీటెయిల్స్ అన్ని వీడియోలు తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేసి ఫ్రెండ్స్ వీడియోని పూర్తిగా చూడండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. వీడియో అయితే పెద్దగా ఉండదు, సింపుల్గానే ఉంటుంది, రెండు మూడు నిమిషాల్లో అయిపోబడతా. సరే, ఏది ఏమైనప్పటికీ ఫ్రెండ్స్, ఫస్ట్ ఫస్ట్ నిన్న పృథ్వీ ఎలిమినేట్ అయిపోయిన తర్వాత అయిపోయేటప్పుడే విష్ణుప్రియ అంటే తను మనసులో ఉన్న ఫీలింగ్ చెప్పింది అంతే తప్ప ఇక్కడ విష్ణుప్రియని తప్పు పట్టాల్సిన అవసరం అయితే లేదు, పృథ్వీని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒక గేమ్ షోలో ఉన్నారు, ఫీలింగ్స్ కలిసాయి. తను విష్ణుప్రియ ప్రపోజ్ చేసింది, కానీ తను ఆశ పెట్టుకోవద్దని చెప్పేసానని చెప్పేసి అక్కడ చెప్పాడు, ఇక్కడ చెప్తున్నాడు. పోనీ తను పృథ్వీ కూడా విష్ణుప్రియతో అక్కడ క్లోజ్గా ఉండి లవ్ అని చెప్పి బయటకు వచ్చిన తర్వాత ఇట్లా చెప్పట్లేదు కాబట్టి పృథ్వీని మనం అనాల్సిన అవసరం లేదని నాకు అనిపించింది. జనాలు బయట ఒక అమ్మాయిని ఎందుకు శ్రీముఖి వీళ్ళంతా వచ్చినప్పుడు కూడా ఒక అమ్మాయి ఆ విధంగా చెప్తుంటే నువ్వు ఎందుకు బయటకు చెప్పలేకపోతున్నావు. కానీ ఆ పృథ్వీ నాకు తెలిసి ఫస్ట్ నుంచి కూడా అట్లే ఉన్నాడు, తను ఎట్లున్నాడో అట్లే ఉన్నాడు అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా విష్ణుప్రియని ఎంటబడుతుంది, తను చెప్తా ఉన్నాడు, క్లోజ్గా మూవ్ అవుతున్నాడు అంటే ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నాడు అంతే తప్ప ఆమెలాగా విష్ణుప్రియలాగా ఎక్కడ కనపడితే అక్కడ ముద్దులు పెట్టేయడం ఇట్లా చేయడం అతను చేయలేదు కాబట్టి అతను తప్పు లేదు అందులో. అతను తెగేసి చెప్పేస్తున్నాడు. అమ్మాయితో ఏం చెప్తున్నాడు, నేను మీరు అట్లాంటి ఆశలు పెట్టుకోవద్దు, నేను ఓన్లీ ఫ్రెండ్ అని. పోనీ బయటకు వచ్చిన తర్వాత ఒక ఇంటర్వ్యూలో అడిగిన క్వశ్చన్ ప్రకారం సరే మీరు విష్ణుప్రియ లవ్ కాదంటున్నారు, ఫ్రెండ్ అంటున్నారు, మరి బయట మీరు కలిసి వర్క్ చేసినటువంటి సీరియల్లో కలిసి వర్క్ చేసినటువంటి ఒక ఆమెతో మీరేమన్నా మీ ఆమె మీ లవర్ అని అంటే కాదు, తను కూడా నా కోస్టారు, నా ఫ్రెండే అంతే తప్ప వేరే ఏం లేదని చెప్పేసి తెగే చెప్పేస్తున్నాడు. కాబట్టి దీన్ని ప్రతిదీ రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదు ప్రతి చోట అని అనిపించింది జనాల్లో. ఎందుకంటే అతను ఒకవేళ ఏదైనా చేసింటే క్యారెక్టర్ పరంగా ఏదైనా చేసింటే చెప్పొచ్చు, కానీ ఇట్లా ఫ్రెండ్ అని చెప్పినప్పుడు నీకు ఎంతమంది ఫ్రెండ్ ఉండాలి, పెళ్లి చేసేసుకోవచ్చు కదా అని అతన్ని అడగడం ఒక ఇంటర్వ్యూర్గా నాకైతే నచ్చలేదు అని అనిపించింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే నిఖిల్ పరంగా నిఖిల్ ఏ విధంగా కలిశాడు, ప్లస్ గౌతమ్ గేమ్ గురించి మాట్లాడినప్పుడు గౌతమ్ కూడా పర్లేదు, ఏదో ఒక సందర్భంలో మాకు ఇద్దరి మధ్యన గొడవలు వచ్చాయి, తర్వాత మళ్ళీ మేము కలిసిపోయామని చెప్పేసి తన ఆట బాగా ఆడుతున్నాడు అని చెప్పేసి కూడా చెప్పాడు. గేమ్ టాప్ ఫైవ్లో ఎవరుంటారన్నప్పుడు నిఖిల్, పృథ్వీ, నిఖిల్ ప్లస్ గౌతమ్, ఇంకెవరు, నబిల్, నిఖిల్, నబిల్, గౌతమ్, ప్రేరణ, విష్ణుప్రియ, వీళ్ళు ఐదు మందే ఉంటారు అని చెప్పేసి చెప్తున్నాడు. అతని మనసులో మాట ఇది, అంతే. ఇంకా మిగతాదైతే ఏం జరుగుతుంది అనేది ఇంకో రెండు వారాలు. ఇంకోటి విషయం ఏంటంటే నెక్స్ట్ ఈ వీక్ అంతా, ఈ వీక్ నెక్స్ట్ వీక్ రాత్రి పది గంటలకు వస్తుంది కాబట్టి జనాలు నాకు తెలిసి ఇంకా తప్పబడినారేమో అనిపిస్తుంది ఇంకా. సరే, ఏది ఏమైనప్పటికీ ఇది ఫ్రెండ్స్ పృథ్వీ విష్ణుప్రియ గురించి మాట్లాడింది. ఇంకా నెక్స్ట్ నాకు తెలిసి ఒక వారం వరకు బిగ్ బాస్ అప్డేట్లు ఉంటాయి, తర్వాత వేరే కంటెంట్ చేయాల్సి వస్తుంది.